ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనందరి సుపరిచితుడు డాక్టర్ భాస్కర్ రాజు గారు. ఇతను కృష్ణకుమారి గారితో ఇంటర్వ్యూ చేశాడు. ఆ ఇంటర్వ్యూలో ఆవిడను ఇతను ఒక ప్రశ్న అడగడం జరిగింది. అదేంటంటే, స్త్రీ వివక్ష మనుధర్మశాస్త్రంలో ఉందన్నారు కదమ్మా, ఎలా ఉంది అన్నప్పుడు ఆవిడ సరిగ్గా దానికి ఆన్సర్ చెప్పలేకపోయింది. కానీ ఆ ప్రశ్న విన్న మనం దానికి ఆన్సర్ చెప్పకుండా ఉండలేం కదా. ఎందుకంటే ఈ మధ్య చాలామంది మనుస్మృతిని రాజ్యాంగంగా తీసుకురావాలి, దాన్ని మనపై రుద్దాలి అని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి క్రమంలో అది ఎంత నీచమైన గ్రంథమో ప్రజలకు కూడా తెలియాలి కదా. దానికోసం నేను ఈ టాపిక్ ఎంచుకోవడం జరిగింది. అయితే అది ఎంత నీచ పుస్తకం కాకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ పుస్తకాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున నడి రోడ్డుపై తగలబెట్టాడు. అంటే అదెంత వివక్ష కలిగిన పుస్తకమో మీరే ఆలోచించండి. ఇక ఇంతకు వీరేం మాట్లాడారో అది ఒక్కసారి వినండి. భాస్కర్ రాజు గారికి కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మనుధర్మ శాస్త్రంలో చాలా అంటే స్త్రీ వివక్ష ఉంది అన్నట్టేదో చెప్పారు మీరు.
అవును. అవును.
సో ఎలాంటి వివక్ష కనిపించిందమ్మా మనుధర్మ శాస్త్రంలో?
స్త్రీకి పుట్టుకతో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కొడుకు, రక్షణలో స్త్రీ ఉంటుంది.
హ్మ్. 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 రక్షణలో.
రక్షణలో కూతుర్ని రక్షించవలసిన వాడు తండ్రి, భార్యని రక్షించవలసిన వాడు భర్త, తల్లిని రక్షించవలసిన వాడు కొడుకు అని మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్తున్నా.
హ్మ్. అది తప్పమ్మా.
లేదా? ఎందుకు తప్పు పట్టరు?
మీరే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కదమ్మా, ఒక చిన్న పిల్ల తల్లి చూసుకోలేదు, అందుకే కదమ్మా పిల్లకి ప్రాబ్లం వచ్చింది. తల్లే కనుక ఆమెను రక్షించుకొని ఉంటే ఈ చిన్న పిల్లకి ప్రాబ్లం వచ్చేది కాదుగా.
ఏవండి భాస్కర్ రాజు గారు, మీరు డాక్టర్ చదువుకున్నారు కదా, కాస్తైనా బుర్ర వాడాలి కదండి. మీరు ఎప్పుడైనా మనుస్మృతి చదివారా? లేక చదివి దానికి కొమ్ము కాస్తున్నారా? సమాజాన్ని ఎప్పుడు మోసం చెయ్యొద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఎందుకంటే పాపం హిందూ సోదరులు అమాయకులు, వారు వారి గ్రంథాలు సర్వసాధారణంగా చదవరు. అలాంటి వారికి మీ గ్రంథాల్లో ఉన్న లోపాలు లొసుకులు చెప్పకపోతే ఎలా? ఒకవేళ చెప్పకపోతే అబద్ధమే నిజమై రాజ్యమేళ్తాది. కాబట్టి అసలు మనుస్మృతిలో స్త్రీ వివక్ష ఎంత దారుణంగా ఉందో, స్త్రీని ఎంత అవమానించిందో చూద్దాం. ముందుగా పెద్ద జోక్ ఏంటంటే, మనుస్మృతి మూడవ అధ్యాయము యాభై ఆరవ శ్లోకంలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః ఎత్రేతాస్తు నా పూజ్యంతే సర్వస్త్ర ఫలక్రియ అంటే దీని అర్థం, ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు సంతోషిస్తారు, ఎక్కడ స్త్రీలను గౌరవించరో అక్కడ చేసిన పనులన్నీ ఫలరహితమవుతాయి అని దీని అర్థం. ఇది చూడగానే అమ్మ బాబోయ్, స్త్రీకి ఎంత గౌరవం ఇచ్చిందో మా ధర్మం అనుకుంటారు. కానీ మధ్యలోకి వచ్చేసరికి స్త్రీ పట్ల ఎంత వంకర బుద్ధి చూపించాడో దీన్ని వ్రాసిన బ్రాహ్మణుడు అదొక్కసారి చూద్దాం. ముందుగా మనుస్మృతి రెండవ అధ్యాయము రెండు వందల పదమూడు, రెండు వందల పద్నాలుగు, రెండు వందల పదిహేను శ్లోకాల్లో పురుషులను మోహింపచేయు గుణము స్త్రీలకు సహజ సిద్ధమైంది. కావున వివేకవంతుడు స్త్రీల దగ్గర జాగ్రత్తగా నుందురు. పురుషుడు వివేకహీనుడైనను వివేకవంతుడైనను కామక్రోధాలకు వశమైనచో స్త్రీ అతనిని తప్పుడు త్రోవకు తీసుకుని పోతుంది. మిక్కిలి బలము గల ఇంద్రియములు వివేకిని సైతం చెడు త్రోవ త్రొక్కిస్తాయి. కావున మానవుడు తన తల్లితోనైనను చెల్లితోనైనను కూతురుతోనైనను ఒంటరిగా నుండకూడదు. ఏమ్మా హైందవ స్త్రీలారా, మీరింత బలహీనులా? ఇంత చెడు బుద్ధి మీకుంటుందని చెప్పిన మనుధర్మం మీకు కావాలా? ఏవండి భాస్కర్ రాజు గారు, ఏంటండి ఈ దారుణం? స్త్రీని ఇంత నీచంగా చూసిన మనుధర్మాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఆఖరికి ఒక ఇంట్లో ఉన్న అమ్మ, చెల్లి, కూతురు, అక్కతో సహితం ఒంటరిగా ఉండకూడదా? ఉంటే ఆ స్త్రీ ఆ పురుషుణ్ణి చెరుస్తుందా? అలాగైతే తండ్రి చనిపోయిన ఇంట్లో తల్లి ఒక్కగానొక్క కొడుకుపై ఆధారపడి బ్రతుకుతుంది. అలా ఒంటరిగా బ్రతుకుతున్న తల్లి కొడుకుల మధ్య మీ మనుధర్మం ప్రకారం అక్రమ సంబంధం పుట్టిస్తాదా? ఇది ధర్మగ్రంథమా? ఛీ! ఇక నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాం. మనుస్మృతి తొమ్మిదవ అధ్యాయము ఎనభై రెండు ఎనభై మూడు శ్లోకాల ప్రకారం మద్యపానం చేసేది, దుష్ట స్వభావం కలది, భర్తకు ప్రతికూలంగా నడుచుకునేది, రోగిష్టి, సేవకులను బాధించేది, విపరీతంగా ఖర్చు చేసేది అగు భార్యను వదిలి ఇంకొక స్త్రీని వివాహం చేసుకొనవచ్చును. సంతానం కలగకపోతే ఎనిమిది సంవత్సరాలు పుట్టిన బిడ్డలు చస్తూ ఉంటే, పది సంవత్సరాలు ఆడపిల్లలే కంటూ ఉంటే పదకొండు సంవత్సరాలు చూసి పునర్వివాహం చేసుకోవాలి. ఎప్పుడు నిష్ఠూరాలాడే స్త్రీని వెంటనే వదిలి ఇంకొక స్త్రీని వివాహం చేసుకోవాలి. తన భార్య రోగిష్టి అయినా అనుకూలవతి పతివ్రత అయితే భర్త ఆమె అనుమతి తీసుకొని పునర్వివాహం చేసుకోవాలి. ఆమెను ఎప్పుడూ అవమానపరచకూడదు. భర్త ఇంకొక వివాహం చేసుకున్నాడని కోపంతో ఇల్లు వదిలిపోయే భార్యను వెంటనే ఆమె కోపం తగ్గే వరకు నిర్బంధించాలి. లేకపోతే ఆమెను తల్లిదండ్రుల దగ్గర వదిలిపెట్టాలి.
ఇక్కడ కూడా పురుషాధిపత్యమే. అంటే స్త్రీకి ఒక మనస్సు లేదా? ఆమెకు ఏ ఫీలింగ్స్ ఉండవా? ఆమె ఆడపిల్లల్ని కంటే విడిచిపెట్టాలా? ఏ ఏ బిడ్డ పుట్టాలో ఆవిడ ఇష్టమా? రోగిష్టి అయితే ఆమెను వదిలి ఇంకొక పెళ్లి చేసుకోవాలా? ఏంటి భాస్కర్ రాజు గారు, ఇంత నీచంగా స్త్రీ పట్ల ఇంత వివక్ష చూపించారా? అదే క్రైస్తవ వివాహంలో ఎలాంటి కట్టుబాట్లు ఉన్నాయో తెలుసా? కష్ట సుఖములు యందు, వ్యాధి బాధల యందు, ఆపదల యందు, ఉపద్రవములు యందు ఒకరిని ఒకరు విడవక తోడుండాలని, మరణం వారిని విడదీసే వరకు ఒకరిని ఒకరు విడిచిపెట్టకూడదని, పరపురుషుడికి కానీ పరస్త్రీకి కానీ వారి జీవితంలో చోటివ్వకూడదన్నదే క్రైస్తవ విశ్వాసం. ఈ రెండింట్లో ఏది సమాజానికి ఉపయోగపడేదో చూస్తున్న వీక్షకులే చెప్పాలి. ఇక చివరిగా మనుస్మృతి తొమ్మిదవ అధ్యాయము పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాల్లో మద్యపానం, దుష్ట సహవాసం, భర్త నెడబాసి ఉండటం, ఒకే చోట కాలు నిలవక ఎప్పుడు ఎటో వెళ్తూ తిరుగుతూ ఉండాలనిపించడం, నిద్ర, పొరుగిళ్లకు పలుమార్లు వెళ్తూ ఉండటము అనే ఈ ఆరు స్త్రీలు చెడిపోవడానికి మార్గాలు. ఎందుకంటే వీరికి యవ్వనం ఉండే ప్రాయంలోనే ఎక్కువ కాలం ఆ యవ్వనం నిలిచి ఉండదు. కనుక రూపం, ప్రాయం మంచి స్థితిలో ఉన్నప్పుడే పురుషుని వల్ల ఏదోలా సుఖపడదామనుకుంటారు. ఏంటండి భాస్కర్ రాజు గారు, ఏంటి దారుణం? ప్రతి స్త్రీ ఎందుకిలా ఉంటుంది అంటే స్త్రీలకు క్యారెక్టర్ లేదనుకుంటున్నారా ఏంటి? ఎంతోమంది ఉత్తమమైన స్త్రీలు ఉన్నారు. ఈ గ్రంథం వారిని తప్పు పడుతుంటే బాధ కలుగుతుంది భాస్కర్ రాజు గారు. ఇక నెక్స్ట్, కొందరు పురుషుల మీద మనస్సు పారేసుకున్న స్త్రీలు తమ మనసుల్ని నిలుపుకోలేక, కొంత భర్తతో తగినంత చనువు లేక, కొంత ప్రయత్నపూర్వకంగా వారిని కట్టడ చెయ్య చూసినప్పటికీ భర్తలపైన వారు అనురాగంతో ఉంటారన్నది కల్లా. అంటే దీని అర్థం ఏ స్త్రీకైనా ఇంకొక పురుషుడి మీద వ్యామోహం ఏర్పడితే భర్త ఆమెను ఎంత అదుపు పెట్టినా భర్తలపై వారు ప్రేమ అనురాగం చూపిస్తారన్నది అబద్ధం. వారికి ఇంకా భర్తలపై ఏ విధమైన ప్రేమ ఉండదు, వాడి మీదకే మనస్సు లాగుతుంది అన్నది దీని అర్థం. ఏ ఎంతోమంది స్త్రీలు కట్టుకున్న భర్తకు కట్టుబడి బ్రతికే ఉత్తమ స్త్రీలు ఉన్నారు భాస్కర్ రాజు గారు. ఇక నెక్స్ట్, బ్రహ్మ పుట్టించినది మొదలు వీరి స్వభావం ఇలాంటిదని తెలిసి ఉన్న పురుషుడు వీరిని ఎంతవరకు నియంత్రించాలో అంతవరకు నియంత్రించడానికి ప్రయత్నించాలి. అంటే తప్పంతా ఎవరిది? స్త్రీలను ఇలా పుట్టించిన బ్రహ్మది. ముందు బ్రహ్మ నడ్డెరగొట్టాలి. బ్రహ్మ నీకు వంకర బుద్ధి ఉందని ప్రతి స్త్రీ అలాంటిదే అనడానికి నువ్వెవడవి? ఉత్తమ స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి స్త్రీలను సైతం నియంత్రించి కట్టడి చేయడానికి పురుషులేమన్నా శుద్ధ పోసలా ఏంటి అని బ్రహ్మను అడిగి మెల్ల విరిచేయాలి. ఇక నెక్స్ట్, పాన్పు, పీఠం, ఆభరణాలు, కామక్రోధాలు, కపటం, పరద్రోహ చింతన, పరహింస, కుత్సితనపు నడవడిక, తమ కంటికి నచ్చిన పురుషుణ్ణి పొందాలన్న యోచన, వీటన్నిటినీ స్త్రీలను పుట్టించిన నాడే మనువు కల్పించాడు. కనుక వీరిని కట్టుబాట్లలో ఉంచాలి. అదండి భాస్కర్ రాజు గారు, స్త్రీలనంట ఎందుకు కట్టుబాట్లలో ఉంచాలంట? ఇన్ని నీచమైన లక్షణాలు స్త్రీలకు ఉన్నందుకంట. మరి వీటిని ఇచ్చిందెవరు? మనువు. వాణ్ణి కన్నదెవరు? బ్రహ్మ. ముందు వీరిద్దరిని నడి రోడ్డుపై ఉరితీయాలి. ఎరా నీచులారా, స్త్రీలేం పాపం చేశారని ఇన్ని నీచమైన లక్షణాలను వారికి అంటకలిపారు? ఏ పురుషుడేమన్నా శుద్ధపోసా ఏంటి అని అడిగేవారు లేక ఎన్నాళ్ళు మీ ఆటలు సాగాయి. ఇప్పుడు మేము వచ్చాం కదా, ఇక ప్రశ్నిస్తాం. ప్రియ వీక్షకులారా, దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. దేవుని కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.